హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం skoda Octavia అయితే తీసుకురావడం జరిగిందండి. Top end variant sun roof car అండి, 6 ఎయిర్ బ్యాగ్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన కార్ బజార్ అయితే ఉంది. Pvc Munna Vehicles అని అక్కడ 40 నుంచి 60 కార్లు అమ్మకానికి అయితే ఉన్నాయండి. అక్కడ కార్లు మీరు అక్కడ చూసుకొని తీసుకోవాలంటే తీసుకోవచ్చు. మీరు కూడా మీ కార్లని అమ్ముకోవాలి అనుకుంటే, సేల్ చేసుకోవాలనుకుంటే ఆ కార్ బజార్కి తీసుకొచ్చి ఖమ్మం తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ముందున్న car Skoda Octavia top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడల్, 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు 89,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి. చూసుకున్నట్లయితే ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా ఈ కారు 5 టైర్స్ కూడా దాదాపు 80-90% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే మైలేజ్ విషయంలో కొద్దిగా తక్కువ మైలేజే వస్తుంది. 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద ఒక 12-13 మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక సేఫ్టీ విషయంలో ఈ కార్లో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. అలాగే ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్, బ్యాక్లో ఉన్నటువంటి పార్కింగ్ సెన్సార్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 6 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఇవి కొద్దిగా లైట్గా మైనస్గా అయితే ఉన్నాయి. ఒక 60 నుంచి 70% సీట్ కొద్దిగా లైట్గా షేడ్ అయితే అయ్యాయి. 100కి ఒక 60 నుంచి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. అక్కడక్కడ గీతలు పడితే ఒక 4-5 చోట్ల టచ్ అప్లు అనేవి పడ్డాయండి. అవి అయితే కామన్ అండి. ఇండియాలో ఏ కారుకైనా అది కామన్ అండి. అక్కడక్కడ టచ్ అప్లు పడ్డాయి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్నీ కూడా కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయినా పెద్ద విషయం కాదు, ఎందుకంటే షేడింగ్ అయితే చేంజ్ అయ్యిద్ది. కొంతమంది చేంజ్ అవ్వలేదు, ఒరిజినల్ ఒరిజినల్ అంటారు. కానీ ఫ్రంట్ గ్లాస్ ఏంటంటే షేడ్ అనేది అయితే మాత్రం గ్లాస్ అనేది చేంజ్ చేయించుకుంటారు. అది పెద్ద విషయం అయితే కాదండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది.
ఈ సంవత్సరం డిసెంబర్ దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది 10 లక్షల ఐడి వాల్యూతో. అలాగే ఈ కారు ధర చూసుకున్నట్లయితే 5,85,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారుకి ట్యాక్స్ బాగానే వస్తుంది, దాదాపుగా 2 లక్షల నుంచి 2,50,000 రూపాయలు ట్యాక్స్ వస్తుంది. ఈ కారు ధర 5,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది, కొద్దిగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మనం బార్గెనింగ్లు పెద్ద పెద్ద బార్గెనింగ్లు అయితే ఏముండవండి, 10, 20, 30 వేలు అంతకంటే బార్గెనింగ్లు మన దగ్గర అయితే ఉండవు. ఇది వచ్చేసి 5,85,000 రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. చూడొచ్చండి, Skoda Octavia ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ ఒక 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపరు గ్రిల్లు పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 80-90% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా ఏం లేవండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 80-90% టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్ ఓపెన్ ఫంక్షన్ వచ్చేసి మీకు కీలోనే అయితే ఉంటుందండి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి గ్లాసులు, డోర్లు అయితే అంతే ఉన్నాయండి. డిక్కీలో బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 80 నుంచి 100% అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. 70 దాదాపుగా 80 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ ఒక 60-70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 60-70 అయితే ఉన్నాయి. ఈ కారుకి ఒక చిన్న వర్క్ అనేది ఉందండి. ఎందుకంటే ఇది 14 మోడల్ కారు కాబట్టి ఇది ఏంటంటే ఊడుతూ ఉంటాయండి. ఒక 5-6 సంవత్సరాల్లో, ఒక 10 సంవత్సరాల్లో ఊడుతూ ఉంటాయి అన్నమాట. ఇదంతా నేను కొత్తది వేసిస్తా అండి, పెద్ద విషయం అయితే కాదు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. Seat covers electrically adjustable seats అండి. లెదర్ సీట్ కవర్స్ ఒక 60-70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి క్రూజ్ కంట్రోలర్స్ కూడా అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 89,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ సేఫ్టీ విషయంలో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే AC, chilled AC, music system working, automatic car అండి. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఈ క్లాత్ ఒకటి కొత్త క్లాత్ అనేది నేను మొత్తం రూఫ్ క్లాత్ నీట్గా చేంజ్ చేపిస్తాం అయితే జరిగిద్దండి. మీకు ఒకవేళ బ్లాక్ కలర్లో కావాలన్నా కూడా బ్లాక్ కలర్ క్లాత్ వేయించిస్తాను. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ కోలో అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి dash board look, seat covers ఒక 60-70% అయితే ఉన్నాయి. సన్ రూఫ్ ఓపెన్ క్లోజింగ్ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, టైర్ వచ్చేసి 80% అయితే ఉంది. ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. అలాగే బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ABS anti lock braking system అయితే ఉంది. 2014 Skoda Octavia top end variant, reading 89,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, ఇన్సూరెన్స్ ఉంది. కార్ ధర 5,85,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.